భద్రాద్రి జిల్లా భద్రాచలంలో ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ITDA పీవో BRahul విద్యార్థులకు గురువుల పాత్ర ప్రాధాన్యతను వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిరిజన విద్యార్థుల్లోని ప్రతిభను వెలికి తీయడంలో ఉపాధ్యాయుల బాధ్యత అత్యంత కీలకమని అన్నారు. ఉపాధ్యాయుల విద్యార్థుల గుణగుణాలను గుర్తించి గుణాత్మక విద్య వైపు తీసుకెళ్లడంలో ప్రధాన పాత్ర పోషిస్తారని గుర్తు చేశారు.
విద్యార్థుల ఊహలకు ఊపిరిలూదుతూ ఉన్నత స్థానాలను చేరేలా వారిని ఉత్సాహపరిచే ఉపాధ్యాయులందరికీ, విద్యార్థుల గుణగణాలను గుర్తిస్తూ గుణాత్మకమైన విద్య వైపు గురిపెడుతూ గమ్యాన్ని చేరేలా గతిశక్తినిచ్చే గురువులందరికీ, విద్యార్థుల సాధక బాధకాలు తెలుసుకుంటూనే సమాజం పట్ల బాధ్యతగా బ్రతికేలా తీర్చిదిద్దే బోధకులందరికీ, అధ్యాయాలను ఆద్యంతం అర్థవంతంగా అప్పజెపుతూ పరీక్షల్లో ప్రతి ఒక్కరూ ఉత్తీర్ణులయ్యేలా ఉపకరించే అధ్యాపకులందరికీ, ఆచరణాత్మక అంశాలను అచ్చెరు వందేలా అందిస్తూ ఆద్యంతం అడుగడుగునా అండగా ఉండే ఆచార్యులందరికీ, సగటు మనిషి జీవిత సారాన్ని తమ విషయ పరిజ్ఞానంతో సానబెట్టి సారవంతంగా సమోన్నతంగా చేసే సార్లందరికీ, విద్యార్థుల మేధా సంపత్తిని పదును పెడుతూ అంతర్లీన ప్రతిభను మేలుకొల్పుతూ పది మంది మెచ్చేలా ప్రతి ఒక్కరూ మెరిసేలా చేసే మేడంలందరికీ, తమపై తల్లిదండ్రులు ఉంచిన నమ్మకాన్ని తప్పనట్లు వారి తనయులను తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దే టీచర్లందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు.
ప్రాథమిక విద్యలో పునాది బలంగా ఉంటేనే పై చదువుల్లో మంచి ఫలితాలు వస్తాయని, తల్లిదండ్రులు పిల్లలను బడులకు పంపించి టీచర్లు వారిని తమ పిల్లల్లా చూసుకోవాలని సూచించారు. తన కుటుంబంలో ఉపాధ్యాయులు ఉండడంతో ఈ వృత్తి పట్ల గౌరవం పెరిగిందని రాహుల్ తెలిపారు.
బేసిక్గా నేను ఒక టీచర్ ఫ్యామిలీ యొక్క బై ప్రోడక్ట్ అండి. మా అమ్మమ్మ తాత ఇద్దరు టీచర్లు, మా అమ్మ నాన్న ఇద్దరు టీచర్లు, మా పెద్దమ్మ చిన్నమ్మ ఇద్దరు టీచర్లు, మా సొంత అక్క లెక్చరర్, చివరికి కాకతాళీయంగా నన్ను కట్టుకున్న భార్యమని కూడా టీచరే. అందుకే కొద్దిగా చదువు విలువ, ఉపాధ్యాయుల విలువ చిన్నప్పటి నుంచి అట్లా పెరిగి తెలిసిన వాడిని. ఐఏఎస్ సర్వీస్ రాగానే ఇంకా నేను ట్రైనింగ్ కూడా పోలేదు, బట్ రిజల్ట్ వచ్చినాక అందరికీ తెలిసిపోతుంది. సో నేను అప్పుడు మా జిల్లా నారాయణపేట కలెక్టర్ హరిచంద్ర మేడం ఉన్నారు. సో నేను ఇట్లా రిజల్ట్ వచ్చిన తర్వాత మేడంని కలిశాను జస్ట్ ఇంటరాక్షన్ కోసము. చేసిన తర్వాత ఎట్లా ఉంటుంది ఏముంటుంది, she's ten years two thousand ten batch, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు. నేనేం మేము ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏమనుకుంటామంటే మనకు కొన్ని సామాజిక అంశాలను విశ్లేషించిన తర్వాత ఎన్నో కోణాలలో మనం చూసిన తర్వాత ఒక నాలుగైదు మనకు మనసుకు తాకిన సబ్జెక్ట్స్ ఉంటాయి. వాటిని మనము ఎంతైనా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, ఇంకా ఐఏఎస్ వచ్చింది కదా అయిపోయింది మొత్తం అన్నట్టు మనము భావిస్తాము. బట్ ఆ రోజు మేడం ఏం చెప్పారు అంటే, నీ ఆలోచనలు ఉన్నాయి, బట్ ఆ జిల్లాలో కూడా నీ ఆలోచనకు తగిన విధంగా పరిస్థితులు ఉండాలి. నీ ఆలోచనలకు తగిన విధంగా పరిస్థితులు ఉన్నా కూడా అది గవర్నమెంట్ ప్రయారిటీలో ఉండి గవర్నమెంట్ కూడా డబ్బులు ఇచ్చే స్టేట్లో ఉండాలి ఆ ప్రయారిటీకి. అప్పుడే మనం డే స్కాలర్ స్కూల్స్కి మరియు ఈ మన రెసిడెన్షియల్ స్కూల్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అపార్ట్ ఫ్రమ్ గివింగ్ ఎడ్యుకేషన్, వాళ్ళ బాగోగులు చూసుకోవడము, వాళ్ళకు భోజనం సరిగా పెట్టడము, వాళ్ళకు ప్రొవిజన్స్ ఇవ్వడము, వాళ్ళకు కంఫర్టబుల్ స్టే ఇవ్వడం అన్నీ కూడా చాలా, అంటే పాఠాలు చెప్పే దాంతో పోలిస్తే ఇది చాలా పెద్ద పని, చాలా రిస్కీ పని. బట్ I'm proudly saying మా ఆశ్రమ్ స్కూల్స్ యొక్క హెడ్ మాస్టర్స్ అండ్ స్టాఫ్ అంతా కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు వస్తున్నా కూడా మనం అందరం అందరూ తలెత్తుకునేలా గర్వపడేలా పని చేస్తున్నాము. ఇంతే శ్రద్ధతో ఇంకా ఇక ముందు కూడా మనం పని చేసి మన ఐటీడీఏ భద్రాచలానికి గిరిజన సంక్షేమ శాఖకు కూడా మంచి పేరు తీసుకురావాలి. సో ఇప్పుడు సమాజంలో మనం అందరితో, ఇంజనీర్స్తో అందరూ కనెక్ట్ కారు, డాక్టర్స్తో అందరూ అంటే అవసరం పడ్డప్పుడే కనెక్ట్ అవుతారు. మిగతా ఏ ప్రొఫెషన్ తీసుకున్నా కూడా అవసరం పడిందా కనెక్ట్ అవుతాము, లేకపోతే వాళ్ళతో అసలు మనం జీవితంలో కొన్ని ప్రొఫెషన్స్ ని ఎప్పటికీ కలవకపోవచ్చు. బట్ పుట్టిన ప్రతి ఒక్కడు, పుట్టిన ప్రతి ఒక్క అబ్బాయి, పుట్టిన ప్రతి ఒక్క అమ్మాయి టచ్ చేసే ప్రొఫెషన్ ఏదైనా ఉంది, వాళ్ళ జీవితంలో మెజారిటీ ఆఫ్ భాగము వాళ్ళ యవ్వనము, వాళ్ళ పసితనము, బాల్యము అన్ని ఇచ్చే శాఖ ఏదైనా ఉందంటే అది విద్యాశాఖ. సో దాంట్లో పిల్లలు వస్తున్నారు, వాళ్ళను ఏమీ తెలియని పసిపిల్లలను ఎక్కడో ఎవరెస్ట్ ఎక్కించే స్థాయికి వాళ్లకు జ్ఞానాన్ని మీరు ఇచ్చి, వాళ్లకు వాళ్ళ ప్రొఫెషన్ని తీర్చిదిద్ది, వాళ్ళ కెరీర్ని తీర్చిదిద్ది వాళ్ళు చాలా ఉన్నతమైన స్థానాలకు తీసుకెళ్లడానికి కృషి చేస్తున్న ఉపాధ్యాయులందరికీ కూడా మళ్ళొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.